అయితే ప్రభుత్వం ఏ రోజుకి ఆ రోజు అప్పు, లేకపోతే కొడుకు గురించి డప్పు, ఇవి రెండే చంద్రబాబు నాయుడు గారు గడిచినటువంటి పద్దెనిమిది మాసాలుగా చేస్తున్నటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు ఈ పద్దెనిమిది మాసాల్లో. రోజుకి ఆన్ అండ్ యావరేజ్ ఐదు వందల కోట్ల రూపాయలు రోజుకి చేస్తున్నటువంటి అప్పు. ప్రభుత్వాలు అప్పు చేసినప్పుడు అయితే అసెట్ రూపంలోనే ఉండాలి, లేదా ప్రజల దగ్గర ఉండాలి డబ్బు, వెల్ఫేర్ రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో. అటు ప్రజల దగ్గర డబ్బు లేదు, ఇటు ప్రభుత్వం దగ్గర అసెట్ రూపంలో లేదు, మరి డబ్బు అంతా ఏమైనట్టు? సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నిన్న మొన్న నిన్న ఏదో వారికి సంబంధించినటువంటి పత్రికల్లోనే వచ్చింది, యాభై శాతం మంది ప్రజలు అసంతృప్తితో ఉన్నారని. సంతృప్తి ఎందుకుంటారు, దేనికి ఎందుకుంటారు, ఏ కారణం చేత ఉంటారు చెప్పండి. చెప్పినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు లేవు. మేం చేసినటువంటి కార్యక్రమాల్ని మీరు చేసుకున్న నేను చేసుకున్నట్టుగా చెప్పుకునేటువంటి ఆ ప్రచారం.